చేశారు ఆంజనేయ స్వామి వారు. భీముడు గర్వపడ్డాడు, నాకు మించిన వాడున్నాడా అనేటటువంటి గర్వం. అలాంటి అహంకారం కూడా చరిస్తూ ఉంటే చూశాడు స్వామి ఆంజనేయ స్వామి, నాయనా నువ్వు నేను ఒక అంశతో పుట్టిన వాడు, వాయు అంశ, వాయుదేవుని అంశతో పుట్టావు, మరి నేనెలా ఉన్నాను, నీకెందుకు రా గర్వం? నేను బలవంతుని, పదివేల ఏనుగుల బలం కలిగిన వాడిని, నాకు మించి ఉన్నాడా అనే గర్వం గర్వపడుతున్నావురా అని స్వామివారు ఆ గర్వభంగం చేశారు భీమసేనుల వారికి, ధర్మరాజు తమ్మునికి, పాండవులలో ఒకరైన. అప్పట్లో పాండవులు పవిత్రమైనటువంటి హిమల పర్వత ప్రాంతాలలో ఉంటున్నారట. అరణ్యవాసం చేసేటప్పుడు ఇలాగే ఈ పర్వత ప్రాంతాలు చూడండి ఎంత ఆహ్లాదంగా ఉంటాయో, ఎంత ఆసక్తికరంగా ఉంటాయో. నిజంగా ఇల్లు మరిపిస్తాయి, పిల్లల్ని మరిపిస్తాయి, సంసారాన్ని మరిపిస్తాయి. ఇక్కడికి వస్తే, ఇక్కడ కాలు పెడితే అన్నీ ఆయనే చూసుకుంటాడే అని. అలాగా అప్పట్లో ఆ పవిత్రమైనటువంటి గంధమాదన పర్వత ప్రాంతాల్లో ఆశ్రమం నిర్మించుకుని ఉంటున్నారట పాండవులు. అప్పుడు భీమసేనుని వంతు ద్రౌపది అమ్మవారు భీమసేనుల వారికి అలా ఇద్దరు వనవిహారం వెళ్ళారట. ఏదో ఆ పర్వత ప్రాంతాల సమీపంలో అలా వనవిహారం వెళ్ళి అలా విహారం చేస్తూ ఉన్నారట. ద్రౌపదీదేవి అంది, స్వామి నాథ చూడండి పర్వతాలు ఎంత ఆహ్లాదంగా ఉన్నాయి. ఆహా, ఈ పవిత్రమైన ఉద్యానవనాలంటే పూల తోటలు. మీరు ఇట్లా వెనక కూర్చుంటే అర్థం కాదమ్మా, ముందుకు రావాలి. ఇలా వచ్చి కూర్చోండి, ఇట్లా కాస్త ముందుకు రండి. ఇట్లా వచ్చి కూర్చుంటే అర్థం కాదు మీకు, మీరు విన్నారా వ్యర్థమే. అందువలన ఆ స్వామి వాళ్ళ భర్తను చూసింది భీమసేనుల వారిని. ద్రౌపది అమ్మవారు అసలు ఎవరు? సాక్షాత్తు జగన్మాత అంశ, పార్వతి అంశ, అగ్నిగుండము నుంచి ఉద్భవించిన తల్లి. ఆ తల్లి భర్తతో వచ్చి విహారం చేస్తూ, స్వామి చూశారండి, ఎప్పుడో ఒకప్పుడు పార్వతీ అమ్మవారు కూడా ఈ పర్వత సమీపాల్లో తపస్సు చేశారట పరమేశ్వరుని కోసం. ఏమి సొగసు మురిపించు మనసు సొగసు మురిపించు మనసు యోగులైన మహాయోగులైన మనసు పడి మనోజ్ఞ యోగులైన మహాయోగులైన మనసు పడి మనోజ్ఞ సుమతిరులు సదా చిరులా సుమతిరులు ఉమాదేవి హరి తరినాము సుమతిరుడు ప్రతిదేవి తీరి ఉంది భీమసేను మనసు. అంత ఆనందంగా ఆనంద డోలికలా ఊగిసలాడుతుంది ద్రౌపది మాత. ప్రక్కనే భర్త గారు ఉన్నారు. మా మాట్లాడద్దమ్మా, మీరు కూర్చున్నప్పటి నుంచి మాట్లాడే వినపడుతున్నాయినా దయచేసి ఇంటి దగ్గర పనులు ఇక్కడ మాత్రం ఇక్కడే మాట్లాడదు కొన్ని గంటల పాటు. ఎందుకంటే మన మనస్సును ఇక్కడ లగ్నం చేస్తే స్వామివారు మన ఇంటి దగ్గర అన్ని కూడా కాపాడతారు, ఆయన చక్కదిద్దుతారు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్తారు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభిషిక్తానాం యోగక్షేమం వహామ్యహమన్నారు స్వామి. అంటే విధి విధానం లేకుండా ఎవరైతే నన్ను స్మరిస్తారో, నన్నే ధ్యానం చేస్తారో వారి భుజస్కంధాలపై నుంచి వారి పనులన్నీ నేనే చక్కదిద్దుకుంటాను, నేనే చూస్తాను. అయితే భక్తి కావాలి. కోరిక మనస్సుని ఇక్కడ పెట్టుకొని, అమ్మో ఇంటి దగ్గర ఆవులు కట్టేసి వచ్చాను లేదో, ఇంటి దగ్గర పెట్టి పిల్లలు ఎట్టున్నారు ఏం పాడో, ఆ పొయ్యి మీద పాలు పెట్టొచ్చానమ్మా, పాలు దేవుడు వేసిందో లేదో మా బిడ్డ ఏం పాడు వేస్తున్నారు ఏందోనమ్మా ఎట్లా వచ్చేసాము, ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దండి. ఇవన్నీ మనసులో పెట్టుకున్నారు మీరు ఇక్కడికి వచ్చిన ఫలితం కూడా దక్కదు. ఇది మాత్రం ఉన్నది చెప్తున్నా. ఫలితం దక్కించుకోవాలని మనందరం ఇక్కడికి వచ్చాం ఈ పౌర్ణమి సందర్భంగా స్వామివారి పాదాల దగ్గరికి. అలాంటి సందర్భంలో ప్రతి ఒక్కరూ మాట్లాడకుండా మీ మనస్సును ఇక్కడ లగ్నం చెయ్యండి. స్వామి మాటలు వినండి, మంచి మాటలు. పరమాత్మకు శ్రీరామచంద్రమూర్తి నామ స్మరణంటే ప్రాణం. ఆయన గురించి ఆయనకి లేదు, ఆయనకు రామాయణ చాలు, అక్కడే ఉంటాడు ఆయన. అందువల్ల శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంబోరుహ చంచరీక సమస్త మంగళమాతను.
శ్రీలకులా జయ రఘురా సీత మనోభిరామ శ్రీలకులా జయ రఘురా సీత మనోభిరామ అన్నదమ్ముల అన్నదమ్ముల పాలు మగల అన్యోన్యమైన తండ్రి మాటలు నిలుపుటకైనా ధరలో నీవే దశరథ రామ సీత మనోభిరామ జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ శ్రీరామ్. వెలయునే రాణి దివ్యమూర్తి వెలిగే మాయదానంద జ్యోతి. ఆ ఆ ఆ వెలయునే రాణి దివ్యమూర్తి వెలిగే మాయల ఆనంద జ్యోతి వెలసి మా గృహం శాంతి నివాసం, వెలసి మా గృహం శాంతి నివాసం, కల్ప విషువముల శోభించనా సీతా మనోభిరామ. శ్రీరామ.
సీతారాం జయ దశరథ సీతారాం జయ జయ రామ్ సీతారాం జయ జయ రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్ జానకి రామ్. అయోధ్య రామ్ రఘుకుల రామ్ జయ జయ రామ్ రామ రామ్ జయ జయ రామ్ రామ రామ్ జయ రామ్ జానకి రామ్ జయ జయ రామ్. అందరూ అనాలమ్మా జయ జయ రామ్ జానకి రామ్ జయ జయ రామ్. నోట్లో అనుకోండి, ఉండే బాబా జయ జయ రామ్ జానకి జయ జయ రామ్. శ్రీమద్రమణ గోవింద. అందరూ అనాలి. గోవిందం పెట్టాలి గట్టిగా. పడుకున్న వారు లేవాలి. ఏడు గంటలు కూడా కాలేదు, ఇప్పుడు అవుతా ఉంది. దయచేసి ఈ పవిత్ర సంఘంలో నిద్రపోకూడదు. గోవిందనామస్మరణ చేయాలి. ప్రతి ఒక్కరి నోట్లో గోవింద రావాలి. ఆంజనేయ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద. శ్రీరామచంద్రమూర్తికి, సీతామాతకు, లక్ష్మణ స్వామికి, సమస్త భక్తాదులకు, ఏడు మండలాల వెంకటరమణ గోవింద. అలా హిమవత్ పర్వత ప్రాంతాలలో తిరుగాడుతున్నారు భార్యాభర్తలు. ఆ క్షణంలో ఆకాశ వీధి నుంచి వచ్చింది ఒక పుష్పం. ఆకాశ వీధి నుండి వచ్చి ద్రౌపది అమ్మ ముందు పడిపోయింది ఆకాశం అంబర వీధి నుండి వచ్చి. ఆహా, ఎంత సువాసన వెదజల్లుతోంది ప్రభు. నాథ, ఈ మనోహరమైనటువంటి పుష్పం పేరేమిటో తెలియదే, నీకు తెలుసా అని. నాకేం తెలుసు దేవి, చాలా అందంగా ఉంది, మంచి సువాసన వెదజల్లుతుంది, అంతవరకే తెలుసు నాకు కూడా. అయితే ఈ పుష్పం చాలా బాగుంది స్వామి, నా సిగలో పెట్టుకుంటానండి అందుక అని పెట్టుకోబోయే క్షణంలో ఆగు భీమసేనుడు. ఆ పుష్పాన్ని అలా చేత పట్టుకున్నాడు, పరీక్ష చేస్తున్నాడు. అయ్యయ్యో, ఎందుకండి మాట్లాడతారు? మాట్లాడకూడదమ్మా నాయన, మీరు దయచేసి అటు ఎక్కువగా మాట్లాడుతున్నారు, మాట్లాడకూడదు నాయన, నిశ్శబ్దంగా ఉండాలమ్మా. ఆ పుష్పాన్ని చూస్తున్నాడు భీమసేనుడు. ఆ పుష్పాలు ఒక పొడవాటి శిరోజం అంటే తల వెంట్రుకను తీశాడు. తీస్తున్నాడు. దేవి, పాంచాల రాజసుతవు, అగ్ని నుండి ఉద్భవించిన అయోనిజవు, పాండురాజ కుమారులకు పట్ట మహిషి. అలాంటి నీవు ఎవరో దేవకన్యలు తలలో పెట్టుకున్న పుష్పాన్ని నీ శిరలో పెట్టుకోవడం అసంభవం. నీకు కావాలంటే ఈ పుష్పం ఎక్కడుందో తెలుసుకొని ఆ వనాన్ని తెచ్చి నీ ముందు పెడతానన్నాడు. అది భర్త అంటే. భర్త అంటే అలా ఉండాలమ్మా, భార్య అంటే అలా ఉండాలి. మనలో కూడా ఉంటాం సహజంగా. భర్త అంటే భర్తను పొగుడుకుంది ఆమె. కానీ ఒక ఆయన భార్యతో ఉన్నట్ట, ఏమే నా ఫ్రెండు మన ఇంటికి రేపు భోజనానికి వస్తానన్నాడు, రేపు అన్ని ఏర్పాటు చేయవే అన్నాడు. అలాగేనండి అంది భార్య. అంటే రేపు అతను వచ్చే సమయానికి టేబుల్ ఫ్యాను, ఇస్త్రీ బాక్సు, ఏమిటి గ్రైండరు, మిక్సీ, ఇవన్నీ టీ చిన్న టీవీ ఉంది కదా మన ఇంట్లో, అవన్నీ తీసి అటక మీద దాచేవే అన్నాడు. మా ఫ్రెండుని భోజనానికి పిలుస్తున్నాను, ఇవన్నీ తీసి అటక మీద దాచేవే అన్నాడు. ఆవిడంటే అదేమిటండి మీ ఫ్రెండ్ దొంగ అంది.
మీ ఫ్రెండ్ ఏమన్నా దొంగ అవన్నీ దాచేయమంటున్నారంటే లేదే, వారి వస్తువులు వారు గుర్తుపడతారేమోనని. అంటే ఏమిటి, వారి ఇంట్లో దొంగతనం చేసి ఇంట్లో పెట్టుకున్నాడు ఈయన, వారి వస్తువులు వారు గుర్తుపడతారేమో తీసి దాచేయమన్నారు. అలాగా ఒక వస్తువు కానీ ఒక ఏదైనా కానీ చాలా జాగ్రత్త. భర్త అంటాడు, ఈ పుష్పం ఏమిటి నీతలో పెట్టుకునేది దేవి, ఇది ఎక్కడ ఉందని నేను తెస్తానన్నారు స్వామి. అలాగే ఇది ఎక్కడ ఉంటుందో మనం అడుగుదాం పదండి రోమశ మహాముని అని ఇద్దరు కూడా ఆశ్రమం దగ్గరకు వెళ్ళారు. ఆశ్రమం దగ్గరకు వెళ్ళి రోమశ మహాముని నమస్కారం చేశారు. దేవలోకం నుంచి వచ్చారు వారు. అర్జునుడు అక్కడ ఉన్నాడు. పాశుపతాస్త్రాన్ని సంపాదించి ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రలోకానికి వెళ్ళి ఊర్వశి శాపాన్ని పొంది ఇంద్రుని అభిమతం చేత నాయనా ఊర్వశి శాపం ఇచ్చింది నపుంసకుడు రమ్మని, ఐదు సంవత్సరములు నువ్వు ఇక్కడే ఉండాలి, రేపు రాను అజ్ఞాతవాసంలో నీ వరం ఈ శాపం ఉపయోగపడుతుంది నాన్న నీకు అని అర్జునుడు అక్కడే పెట్టుకున్నాడు. అందువల్ల వీళ్ళందరూ అర్జునుడు లేని బాధపడకుండా రోమశుడని మహామునిని వీళ్ళ దగ్గరకు పంపించాడు ఇంద్రుడు. ఆయనకన్నీ తెలుసు. అందువల్ల ఆయన దగ్గరకు వచ్చి, స్వామి ఈ పుష్పం పేరేమిటో చూడండి అన్నాడు భీముడు. ఆయన అన్నాడు, నాయన ఇది సౌగంధిక పుష్పం నాయన. ఓ ఇది చాలా అమోఘమైన పుష్పం నాయన, పవిత్రమైన పుష్పం నాయన, శివ పూజకు వినియోగించే పుష్పం నాయన. ఇది ఎక్కడుంటుంది స్వామి అన్నాడు. ఇది కుబేరవనంలో ఉంటుంది అన్నాడు. అయితే వెంటనే వెళ్ళి తెచ్చేస్తానండి, మా భార్య కోరితే కాదనకుండా ఆవిడ నేను చెప్పేస్తాను తెచ్చిస్తానని అన్నాడు. అంత సులభం కాదు భీమసేన. ఏమనుకుంటున్నావు? మామూలుగా ఏ చెరువుల దగ్గరకో ఏ కొలనులో దగ్గరకు వెళ్ళి ఏ పుష్పాలు కోసుకొచ్చినట్ట, ఏ తామర పుష్పాలు కోసుకొచ్చినట్టు కాదు ఇది, చాలా కష్టం. ఏం స్వామి, ఎనిమిది వేల మంది యక్షులు రాక్షసులు కాపలా కాస్తారు ఈ వనానికి. ఇక అది ఎంత గొప్ప పువ్వులో అర్థం చేసుకోండి మా మీరు పెద్దలారా భక్తులారా. అది ఎంత గొప్ప పుష్పమో, ఎంత మహిమాన్వితమైన పుష్పమో ఇక్కడ అర్థమైపోతుంది మనకు. ఆ పూల వనానికి, ఆ తోటకి ఎనిమిది వేల మంది యక్షులు రాక్షసులు కాపలా కాస్తూ ఉంటారు నాయన భీమసేన. నువ్వు వెళ్ళడం చాలా సంభవం కష్టమేమో అన్నారు రోమసింహం. అదేమిటి స్వామి, నా భార్య కోరిన వెంటనే వెళ్ళి తీసుకొచ్చేస్తానని చెప్పారు. మా అన్నగారి ఆశీస్సులు ఉండాలి, మా బావగారి కృష్ణపరమాత్మ ఆశీస్సులు ఉండాలి, అంతేకాని నన్ను ఎవరూ చేయలేరు స్వామి, వెంటనే బయలుదేరుతానన్నాడు. నాయనా జాగ్రత్త.
అన్నగారి పాదాలకు నమస్కరించాడు. అన్నగారి పాదాలకు నమస్కరించి తమ్ముళ్లతో చెప్పి, దేవి ఎదురు రా అన్నాడు. భార్యని ఎదురు రమ్మన్నట్ట. ద్రౌపది అమ్మవారు ఎదురొచ్చింది. స్వామి క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి అన్నది ఆవిడ. సరే బయలుదేరినాడు. పరమాత్మని ధ్యానం చేసుకుంటాడు. ఆయన పరమేశ్వరుని భక్తుడు. ఎవరు? మహానుభావుడైన భీముడు, మహాబలవంతుడు. ఆయన కృష్ణ పరమాత్మ వాళ్ళ బావే కావచ్చు, కానీ ఈశ్వరుని ప్రార్థించడంలో ఆయనకు మించిన వారు లేరండి. అందువల్ల అలా బయలుదేరాడు ఉత్తర దిశగా. ఇక్కడ ఏం చెప్తారంటే గ్రంథాల్లో మనకి ఉత్తర దిశగా బయలుదేరారు అనే మాట వస్తుంది గ్రంథాల పుస్తకాలు మనం చదివేటప్పుడు. ఎందుకు ఉత్తర దిశగా? కారణం సమయంలో ఉత్తర దిశగా వెళ్ళేటప్పుడు స్వామివారు పార్వతితో ప్రమథగణంతో శ్మశానవాటికలో ప్రజల కోసం అక్కడ పవిత్రమైనటువంటి ఒక ఇది చేసి నాట్యగానములు చేస్తూ ఎవరికి ఏ కొరత లేకుండా వారి వారి కోరికలు నెరవేరేటట్లు వరమివ్వడానికి స్వామివారు ఆ శ్మశాన వాటికలో తిరుగుతూ ఉంటారు పరమశివుడు. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఈయన శ్మశానంలో తప్ప ఎక్కడ ఉండడు, ఈయనకి ఇల్లు లేదు వాకిలి లేదు అంటారు. తప్పండి, ఆయనకి ఎందుకు లేదండి ఇల్లు వాకిలి? కోరిక అనడమే మనం తెలుస్తా, మనం చూసామా? కాదు, మనల్ని కాపాడడానికన్నా వేయాల, అది పరమేశ్వరుని యొక్క తత్వం. అందువల్ల ఉత్తరాభిముఖమై బయలుదేరమన్నాడు రోమర్ష మహాముని. కైలాసగిరివాస కరుణించవా, కరుణించి కాపాడి కడతేర్చవా, మమ్ము కడతేర్చవా. కైలాసగిరివాస కరుణించవా, కరుణించి కాపాడి కడతేర్చవా, మమ్ము కడతేర్చవా. పంచపతి మాత బహునాథములు బాపునని వినుతే. శంభో మహాదేవ కైలాస వార్త. పంచాక్షరి చేసేవయ మోసగించేవయ నాథ పేరాస చేసేవయ మోసగించేవయ కైలాసగిరివాస కరుణించవా కరుణించి కాపాడి కడతేర్చవ మమ్ము కడతేర్చవ. వెండి కొండల పైన వెలసితివా, దండిగా ప్రమదలతో నిండితివా. శంభో వెండి కొండల పైన వెలసితివా, దండిగా ప్రమదలతో నిండితివా. గంగాజటాజూట గౌరీపతి వారణాసీపతి గంగాజటాజూట గౌరీపతి వారణాసీపతి హర హర కైలాసగిరివాస కరుణించవా కరుణించి కాపాడి కడతేర్చవ మమ్ము కడతేర్చ. శ్రీశైలవాస కృప పాహి మహేశ పాప వినాశ.
గంగాధర గౌరీనాథ దేవాది దేవ, నాకు విజయాన్ని కల్పించు దేవ కైలాసవాస. శ్రీశైలవాస కృపచూడు ఈశ పాహి మహేశ పాహి దీనుల బ్రోచేటి దీనాశరణ్య దీనాశతో నిన్ను వేడితిమి. కైలాసగిరివాస కరుణించవా, కరుణించి కాపాడి కడతేర్చవ, మమ్ము కడతేర్చవ, మమ్ము కడతేర్చవ, మమ్ము కడతేర్చవ. పరమాత్మను ధ్యానం చేస్తూ భక్తి ప్రపత్తులతో అలా ఉండాలండి భక్తి అంటే.